శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ రూపాయి చెప్పిన పదమూడవ భేతాళ కథ చల్ చల్ గుర్రం. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జేబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా వెళ్ళసాగాడు. అప్పుడు ఆ డబ్బులలో ఉన్న బేతాళుడు విక్రమార్కుడి వైపు విచిత్రంగా చూసి తన ధోరణిలో మాట్లాడడం మొదలుపెట్టాడు. విక్రమార్క, సంపద సృష్టించడానికి మూలం సంపాదన కలిగి ఉండటం. ఏ సంపాదన లేనివాడు ధనవంతుడు కావాలని కోరుకోవడం అసం అసంబద్ధతంగా ఉంటుంది. అయితే సంపాదించడంలో ఒక పెద్ద కష్టం ఉంది. సంపాదించిన సొమ్ము మొత్తం చేతిలోకి రాకుండా కొద్ది కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అందులో కొన్నింటిని ఎదిరించాలి, కొన్నింటిని అధిగమించాలి, మరికొన్నింటిని తల వంచాలి, మరికొన్నింటికి తల వంచాలి. ఆ అడ్డంకులు ఏమిటో నీకు తెలియాలంటే నీకు ఒక కథ చెప్పాలి. శ్రమ తెలియకుండా విను అంటూ కథ చెప్పడం మొదలుపెట్టాడు. అవంతిపురం రాజావారికి సంతానం లేదు. అవసాన దశలో రాజ్యాన్ని అప్పచెప్పడానికి వారసుడు లేడు కాబట్టి ఎవరినైనా దత్తత తీసుకుని వాళ్ళకి రాజ్యాన్ని అప్పచెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆ నోట ఈ నోట ఈ విషయం రాజ్యం మొత్తానికి తెలిసింది. రాజ్యాన్ని వారసుని ఎంపిక చేయడం అంటే అది ఎంత క్లిష్టమైన పరీక్ష అయి ఉంటుందో అని అందరూ అనుకున్నారు. ఎలాగైనా ఆ అవకాశాన్ని వాడుకోవాలని రాజ్యంలో ఉన్న యువకులందరూ కసరత్తులు మొదలుపెట్టారు. రాజావారి ప్రకటన రానే వచ్చింది. రాజావారి అశ్వశాల దగ్గర మూడు గుర్రాలతో ఒక బండి కట్టుకోవాలి. ఆ బండి నడుపుతూ రాజ్య పొలిమేరలో ఉన్న ఐశ్వర్యాదేవి ఆలయం చేరుకోవాలి. ఎవరు ముందు అక్కడికి చేరుకుంటే అతని అవంతిపురం రాజ్యానికి వారసుడు. ఇది ప్రకటన సారాంశం. ఈ ప్రకటన వినగానే రాజ్యంలో ప్రజలంతా ఆశ్చర్యపోయారు. రాజ్యానికి వారసుడు అంటే బాగా శక్తివంతుడో యుక్తిపరుడో అయి ఉండాలి. కానీ గుర్రబండి నడపగలిగే వాడికి రాజ్యాన్ని అప్పచెప్పడం ఏమిటని అందరూ చర్చించుకున్నారు. ఇందులో ఏదో తిరకాసుందని దాదాపు అందరికీ అనుమానం వచ్చింది. కానీ అదేమిటో తెలుసుకోలేకపోయారు.
ఇదిలా ఉండగా మేధామూర్తి అనే కుర్రాడు ఈ విషయం అంతు తేల్చాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రిపూట రాజుగారి అశ్వశాలకు వెళ్ళి అక్కడ గుర్రాలని పరీక్షించాడు. అక్కడ ప్రధానంగా మూడు రకాల గుర్రాలు ఉన్నాయి. తెల్ల గుర్రాలు, నల్ల గుర్రాలు, గోధుమ రంగు గుర్రాలు. అక్కడ ఉన్నవాళ్ల మాటల్ని బట్టి మరునాడు జరగబోయే పోటీలో పాల్గొని ప్రతి ఒక్కరికి ఒక తెల్ల గుర్రం, ఒక నల్ల గుర్రం, ఒక గోధుమ రంగు గుర్రం ఇస్తారని తెలుసుకున్నాడు. అదీ కాక ఆ గుర్రాలు ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చినవి కావటం వల్ల ఒక్కో గుర్రం ఒక్కో రకంగా నడుస్తుందని తెలిసింది. తెల్ల గుర్రాలు చాలా వేగంగా పరిగెడితే గోధుమ రంగు నెమ్మదిగా నడిచే అలవాటు ఉన్నవి. నల్ల రంగు గుర్రాలు ముందుకి కాకుండా వెనక్కి పరిగెత్తేలా తర్ఫీదు ఇవ్వబడి ఉన్నాయి. ఈ రకంగా మూడు రకాల గుర్రాలతో బండిని నడపడం అసాధ్యమని మేధామూర్తికి అర్థం అయ్యింది. బహుశా ఇదంతా రాజుగారు పన్నిన కుట్రేమో అని కూడా అనిపించింది. ఆ రాత్రంతా అదే విషయం గురించి ఆలోచించగా ఆలోచించగా అతనికొక ఉపాయం తట్టింది. మరునాడు పరీక్షలు జరిగే చోటికి వెళ్ళి తన తెలివితేటలు ప్రదర్శించి ఆ రాజ్యానికి వారసుడిగా కూడా ఎంపికయ్యాడు. బేతాళుడు కథని ఇక్కడితో ఆపేసి విక్రమార్కుడితో సంభాషణ కొనసాగించాడు. విక్రమార్క, మేధామూర్తి గుర్రాల గురించి తెలుసుకున్న తర్వాత అదంతా రాజుగారి కుట్ర అని నమ్మినవాడు తిరిగి పోటీలో ఎందుకు పాల్గొన్నాడు? అతను ఏం చేసి పోటీలో నెగ్గాడు? అవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఈ కథని నీకు ఎందుకు చెప్పాను? ఇందులో ఉన్న ఆర్థిక పాఠమేమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ ఆస్తి వారసులకి అందకుండా పోతుంది, జాగ్రత్త అంటూ ప్రశ్నించాడు. బేతాళ, ఎస్టేట్ ప్లానింగ్ చేసిన వారికి ఆస్తులు వారసులకు చేరుతాయా లేదా అన్న భయమే ఉండదు. కాబట్టి నీ బెదిరింపులు నా పైన పనిచెయ్యవు. అయినా నీ కథలో ఉన్న ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను అంటూ విక్రమార్కుడు తన విశ్లేషణ చెప్పసాగాడు. ఉన్నవి మూడు గుర్రాలు. ముందుకు పరిగెత్తే తెల్ల గుర్రం, నెమ్మదిగా నడిచే గోధుమ రంగు గుర్రం, వెనక్కి వెళ్ళే నల్ల గుర్రం. మూడు గుర్రాలని తప్పకుండా రథానికి కట్టాలి. కానీ అలా చేస్తే రథం ముందుకు కదలదు. తెల్ల గుర్రం మీద ఆధారపడితేనే బండి ముందుకు కదులుతుంది. దానికి గోధుమ రంగు గుర్రం జత అయితే వేగం తగ్గిపోతుంది.
అందువల్ల గోధుమ రంగు గుర్రాన్ని రథం మీద ఎక్కించుకొని దానిని రథం పైన కట్టడం ద్వారా నియమాన్ని పాటించవచ్చు. వేగం తగ్గకుండా కూడా చూడవచ్చు. ఇకలా ఇక మిగిలింది నల్ల గుర్రం. దీన్ని కూడా రథం మీదే ఎక్కించవచ్చు. అలా చేస్తే తెల్ల గుర్రం మీద మరింత భారం పడుతుంది. నల్ల గుర్రంతో ఉన్న సమస్య అది వెనక్కి నడవడమే కానీ దాని వేగం కాదు. కాబట్టి దాన్ని వెనక్కి తిప్పి కట్టడం ద్వారా తెల్ల గుర్రానికి భారం తగ్గించడమే కాక రథాన్ని ముందుకు కూడా సాగించవచ్చు. మేధామూర్తి ఇలాగే చేసి ఆ పోటీలో నెగ్గి ఉంటాడు. ఇక్కడితో ఈ కథలో ప్రశ్నకు సమాధానం చెప్పాను. అన్నింటికన్నా ముఖ్యమైన ఆర్థిక పాఠం ఈ కథలో దాగి ఉంది. మేధామూర్తి ఈ మూడు గుర్రాలతో చేరవలసిన ప్రాంతం ఐశ్వర్యాదేవి ఆలయం. అంటే ఐశ్వర్యం అన్నమాట. అలా చూస్తే ఈ మూడు గుర్రాలు మూడు ఆర్థిక విషయాలకు ప్రతీకలు. ఆర్థిక ప్రగతికి తప్పనిసరి సంపాదన కాబట్టి తెల్లగుర్రం సంపాదనకు ప్రతీక. తప్పకుండా మోసుకెళ్లాల్సిన గోధుమ రంగు గుర్రం ఎంత సంపాదించినా తప్పని ఖర్చులు, తప్పనిసరి అయిన పొదుపు లాంటిది. ఇక మూడవది వెనక్కి నడిచే నల్ల గుర్రం. ఇది మన దగ్గర నుంచి ట్యాక్సుల రూపంలో వెళ్ళిపోయే డబ్బు. ఇది మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపుతుంది. భారతదేశంలో ప్రతి మధ్యతరగతి మానవుడు తన సంపాదనలో సుమారు నలభై నుంచి యాభై శాతం వరకు పన్నుల రూపంలో కడుతుంటాడు. ప్రత్యక్షంగా కట్టే ఆదాయపు పన్ను లాంటివి కాకుండా పరోక్షంగా కట్టే పన్నులు ధరలలో భాగంగా మన జేబుకే ఎసరు పెడతాయి. వీటిలో కూడా చాలా వరకు మనం కట్టక తప్పనివి ఎక్కువ. మున్సిపాలిటీ పన్ను, నీటి పన్ను, వ్యాట్, సర్వీస్ ట్యాక్సు ఇలాంటివన్నీ మనకి నచ్చినా నచ్చకపోయినా కట్టి తీరవలసిందే. కాబట్టి ఇవన్నీ గోధుమ రంగు గుర్రం లాంటివి. వీటిని రథాన వేసుకొని మోసుకుపోవలసిందే. పన్ను కట్టి కూడా లాభపడే అవకాశాలు కేవలం ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ విషయంలోనే సాధ్యమవుతుంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదాయాన్ని అనుసరించి ఎంతెంత పన్ను కట్టాలో ప్రకటిస్తుంది. ప్రస్తుతం రెండున్నర లక్షల వరకు ఆదాయపు పన్ను లేదు. ఆ పైన పది శాతం నుంచి ముప్పై శాతం వరకు పన్నులు విధిస్తారు. ఈ పన్నులు కట్టకుండా తప్పించుకోవడం సాధ్యం కాదు. ఒకవేళ సాధ్యపడినా అది చట్టరీత్యా శిక్షార్హం. ఆ రకంగా చూస్తే ఆదాయపు పన్ను కూడా గోధుమ రంగు గుర్రంలా అనివార్యమైనదే. కానీ నల్ల గుర్రాన్ని కూడా రథంలో వేస్తే తెల్ల గుర్రానికి భారం పెరిగినట్లు పన్నుల విషయంలో జాగ్రత్త పడకపోతే ఆదాయానికే గండి కొట్టే అవకాశం ఉంది. ఆదాయపు పన్ను తగ్గించుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
ఇంటి కోసం తీసుకున్న అప్పు తాలూకు వడ్డీ మరియు అసలు, కుటుంబం కోసం, తల్లిదండ్రుల కోసం తీసుకున్న ఆరోగ్య బీమా ప్రీమియం, గుర్తింపు ఉన్న సామాజిక సేవా సంస్థలకు ఇచ్చిన విరాళాలు, పిల్లల స్కూల్ ఫీజులు ఇలాంటివి చాలా ఆదాయపు పన్ను పరిధిలోకి రావు. అంటే ఆదాయపు పన్ను లెక్క వేసేటప్పుడు వీటిని మినహాయించి మిగిలిన డబ్బునే ఆదాయంగా పరిగణిస్తారు. ఆదాయపు పన్ను మినహాయింపులు ముఖ్యమైనవి చాలా ప్రాచుర్యంలో ఉన్నవి కొన్ని ఉన్నాయి. ఆదాయపు పన్ను మినహాయింపులో ముఖ్యమైనవి చాలా ప్రాచుర్యంలో ఉన్నవి కొన్ని ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ యాక్టులో సెక్షన్ పేరు మీద వీటిని సెక్షన్ ఎయిటీ సి మినహాయింపులని అంటారు. వీటిలోనే ఇన్సూరెన్సు ప్రీమియం, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి చేసిన డబ్బు, ప్రావిడెంట్ ఫండ్ డబ్బు ఇలా అనేకం ఉంటాయి. ఇవన్నీ ఖర్చులే అయినా వాటి వల్ల లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే సరిగ్గా వాడుకుంటే పన్ను మినహాయింపు పొందడమే కాకుండా వాటి ద్వారా లాభాన్ని కూడా సంపాదించవచ్చు. అంటే నల్ల గుర్రాన్ని వెనక్కి తిప్పి కట్టడం లాంటిదన్నమాట. అది తప్పనిసరిగా మన చేతిలో నుంచి పోయే డబ్బే అయినా దానివల్ల మనకి లాభం వచ్చేలా చూసుకోవడం ఇందులో కిటుకు. అయితే ఆదాయపు పన్ను మినహాయింపు ఉన్న పథకాలలో ఏ పథకం తన అవసరాలకు సరిపోతుందో తెలుసుకొని అందులో పొదుపు చేయాలి. చాలామంది గుడ్డిగా ఇన్సూరెన్స్లో డబ్బులు మొత్తం పెట్టి తర్వాత వాటి మీద రాబడి రాలేదని బాధపడుతుంటారు. ఇలా జరగకుండా చూసుకోవడం ముఖ్యం. విక్రమార్కుడు ఇలా మౌనభంగం చేసి సరైన సమాధానం చెప్పడంతో బేతాళుడు డబ్బుతో సహా మాయమై ఎయిటీ సి పథకంలో పథకాలలో చేరి విక్రమార్కుడికి లాభాలు అందించడం మొదలుపెట్టాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన పదమూడవ ఆర్థిక పాఠం: ఆదాయం మనల్ని సంపద వైపు తీసుకెళ్లే సాధనం అయితే ఖర్చు ఆ నడకను నెమ్మదిస్తుంది, పన్నుల వెనక్కి లాగుతాయి. వీటి వీటి తెలివిగా ఉపయోగించుకుంటే మన వేగాన్ని పెంచి సంపద లక్ష్యాలను త్వరగా చేరేందుకు దోహదపడతాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.